Preview. Preview. Preview.
I B express news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా, నవంబర్ ఏడు. గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ సదాశివపేటలో వందే మాతరం పాట నూట యాభైయో వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి, విద్యా సిబ్బంది అందరూ కలిసి మాస్ సింగింగ్ రూపంలో వందే మాతరం పాటను ఏకకంఠంతో ఆలపించారు. ఈ కార్యక్రమంలో N S S programme officer doctor P. Murali Krishna వందే మాతరం పాట యొక్క చారిత్రక ప్రాముఖ్యతను విద్యార్థులకు వివరించారు. స్వదేశీ ఉద్యమంలో, స్వాతంత్ర్య సమరంలో ఈ పాట లక్షలాది భారతీయులకు దేశభక్తి, ఐక్యత, త్యాగం భావనలను నింపిందని ఆయన పేర్కొన్నారు. వందే మాతరం గేయంను బంకిం చంద్ర చటోపాధ్యాయ రచించారని, తర్వాత దానికి సంగీత రూపం అందించబడిందని చెప్పారు.
సార్, ఇంకా ఉంది, అందుకే.
సుజలాం సుఫలాం మలయజ శీతలాం శస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నాం పులకితయామినీ ఫుల్లకుసుమిత ద్రుమదళశోభినీ సువాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం. కోటి కోటి కంఠ కలకల నినాద కరలే కోటి కోటి భుజై కృత కర కరవాలే అబలా మారక బలే బహుబలధారిణీం నమామి తరిణి రిపుదలవారిణి మాతరం వందే.
వందే మాతరం.
భారత్.